ఎన్ని స్కానింగ్లు కానీ ఎన్ని ఓపీలు కానీ మీరు చేయండి అని.
ఇలా కాపీ కాపీ
ఉంది.
సంతకం పెట్టేయండి మీరు. మీరు సంతకం పెట్టండి. సంతకం పెట్టి డేట్ వేయండి.
మీ భార్య వస్తుందా?
వస్తుంది మేడం.
ఆమె చేత కూడా లెటర్ కాపీ. ఇది మీరు సంతకం పెట్టేసి డేట్ వేయండి.
ఆశ వర్కర్కి చెప్పింది మేడం, రికార్డు కూడా ఉంది నా వద్ద.
అవన్నీ అందుకే
కాలు
లేదు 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 లేదు, దానికోసం.
వెంటనే వచ్చాం కదా మేము, మీ బాధ చూడడానికే, గమనించడానికి.
లేదు మేడం, నేను ప్రతిదీ వాళ్ళకి ఏం ఒక్క రూపాయి తక్కువ లేనా చేసాను. ప్రతిదీ ఆమె ప్రైవేటే చూసింది, జనరల్ అయితే ఒక్కడి గురించి చూడలేదు. ప్రతిదీ డబ్బు తీసుకొని జనరల్ ఆడ ప్రైవేట్ చేయాలా, ఈడ వచ్చి సీలింగ్ చేయాలి. ఆ రోజు ఈవినింగ్ రాత్రి చెప్పినా మేడం, నేను పెయిన్స్ వచ్చినా కూడా నాకు సంబంధం లేదు, అవి ఎవరికి ఆడ డాక్టర్లు అడగాల. ఆమె ఓపీతోనే వచ్చినా మేడం, ప్రైవేట్ ఓపీ తీసుకొని అడ్మిట్ అయినా మేడం.
నా బిడ్డ మళ్ళీ 9 నెలలు మోస్తే అలా బాబు దొరుకుతాడో లేదో మాకు తెలియదు. మీరే ఆ పొద్దు ఆ ఫైల్స్ పారేసిన రోజే మేము చెయ్యము మా అక్కడ.
ఆ రోజు ఆమె ఓపీతోనే వచ్చినాం మేడం, 21కి వచ్చినాము, 21కి వచ్చినాము.
మీరు స్లిప్స్ ఉంటే చూపించండి, నాకేం ప్రాబ్లం లేదు.
ఆ రోజు ఆమె ఓపీతోనే పోయి అడ్మిట్ అయినాం మేడం. అడ్మిట్ అయిన 11కే పెయిన్స్.
మీరు ఏది విచారణ పైన దేని
అత్తర్ బేగం అనే ఆవిడకి ఆపరేషన్ చేసి 9 నెలల తర్వాత ఆపరేషన్ చేసి సీజర్ చేసి బేబీని తీసి చేస్తే ఆ బేబీ ప్రాబ్లం వచ్చి చనిపోయింది. దాని మీద patient baby mother father mother complaint పెట్టారు. డాక్టర్ గారి నిర్లక్ష్యం మూలాన మా బేబీ చనిపోయింది అని దానిని ఎంక్వైరీ చేయడానికి వచ్చాను.
విచారణలో మీకు ఏం తెలుసు?
ఇంకా అందరి దగ్గర స్టేట్మెంట్స్ తీసుకున్నాను. ఇదంతా చూసిన తర్వాత చెప్పగలను. ఇప్పుడే మనం కంప్లీట్ ఇంకా విచారణ కంప్లీట్ కాలేదు. ఇప్పుడే బేబీ మదర్ వచ్చింది. ఇప్పుడు ఆవిడ కూడా మాకు స్టేట్మెంట్ రాసిస్తారు. అంతా అయిన తర్వాత, మొత్తం అయిన తర్వాత నేను మా ఆఫీసర్స్కి పంపిస్తాను. వాళ్ళు ఏం చేయాలి అన్నది చెప్తే దాన్ని బట్టి యాక్షన్ తీసుకుంటాను. ఏదైనా నేను ప్రయారిటీ తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఫస్ట్ చెప్పండి.
Doctor R Madhavi, DCHS Kurnool.